హాయ్ అండి. ఈ మంచం చూసారా? ఇది చాలా పాతకాలంది, ఓల్డ్ మంచం. దీనికి 150 ఇయర్స్ పైన అయి ఉంటుంది ఈ మంచంకి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ అత్తగారి అమ్మగారి మంచం. చాలా పాతకాలం నాటిది. ఇలాంటి మంచాలంటే చాలా స్పెషల్. చూసారా ఎంత బాగుందో? దీన్ని పందిరి మంచం అంటారు. ఈ మంచాన్ని మేము చిన్నప్పుడు మాకు అసలు ఇది అందేది కాదు, స్టూల్ వేసుకుని ఎక్కేవాళ్ళం. ఇంకా మా తమ్ముళ్ళు, మా అక్కలు మేము అది ఇవి పట్టుకుని అలాడేవాళ్ళం. ఈ కర్రలు కూడా ఇరిగిపోయినాయి అప్పుడు. తర్వాత ఏమీ మార్చకుండా పాలిష్ చేయించి ఇరిగిపోయిన మళ్ళీ ఇలా వేయించారు. ఈ మంచం మాకు చాలా మెమరీస్ని ఇచ్చింది. చక్కగా దీన్ని పట్టుకుని నుంచునే వాళ్ళు, వేలాడేవాళ్ళు వీటన్నిటికీ. ఇవి చూసారా? సౌండ్ విన్నారా? సౌండ్. చిన్నప్పుడు వాటితో ఆడుకునే వాళ్ళం, వేలాడేవాళ్ళం. ఇంకా దోమల తెర కింద వేసుకుని ఇంకా ఒక రూమ్ కింద ఉండేది. ఇంకా అందులో చాలా అల్లరి చేసేవాళ్ళం. రూమ్ కింద ఏర్పాటు చేసుకుని ఆడుకునేవాళ్ళం. ఇలాంటి మంచం నేనైతే ఎప్పుడూ చూడలేదు. దీనికి 150 ఇయర్స్ కంటే ఎక్కువే ఉంటుంది దీని ఏజ్. ఈ మంచం అయితే చాలా స్పెషల్ మాకు. చాలా చాలా ఇష్టం ఈ మంచం. ఒకసారి దీని లుక్ చూడండి. అసలు ఈ వుడ్ ఇవన్నీ దొరుకుతాయా, ఇలా చేయగలరా, ఇంత స్ట్రాంగ్గా అనిపిస్తుంది నాకు ఇప్పుడైతే. ఇటువంటి పాతకాలం మంచాలు, పాతకాలం బీరువాలు ఉన్నాయి మా అమ్మమ్మ, నానమ్మ, తాతమ్మల వాడినయే. ఇంకా మా జనరేషన్కి వచ్చేసరికి ఇలాంటివి అయితే వాడట్లేదు. ఎందుకు మా అమ్మ నాన్న వాడట్లేదు. ఇలాంటివన్నీ మెమరీస్గా చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో.
దీని బ్యాక్ సరిగ్గా కనిపించట్లేదు. చూసారండి ఎలాంటి మంచాలు రాజులు వాడేవారు రాజుల కాలంలో.